గ్రామంలో జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత RK BULLS Attota sub juniors విభాగం గిత్తలు. మంచి కాంపిటీషన్ జత. శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి తిరునాళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలకైతే నిర్వహించడం అయితే జరిగింది. రేపు అనగా 9వ తారీఖు సబ్ జూనియర్స్ విభాగం, అలాగనే 10వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, 11వ తారీఖు ఆరుపళ్ళ విభాగం. ఈ మూడు విభాగాలకైతే ప్రదర్శన అయితే జరుగుతుందండి. సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు వీరసింహ డాన్ అండి. వీరసింహ డాన్ అండి. రెండు జత, ఒక జతతో అయితే రావడం అయితే జరిగింది. హరిహర బాలనాగేంద్ర స్వామి గారి వార్షిక తిరునాళ సందర్భంగా నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. రేపండి, రేపు ఆదివారం రోజు 9వ తారీఖు సబ్ జూనియర్స్ విభాగం అండి. అలానే 10వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, 11వ తారీఖు ఆరుపళ్ళ విభాగం. మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. వీరసింహ డాన్.